బీసీల ఫార్టీ టూ రిజర్వేషన్ వ్యవహారం తారాస్థాయికి చేరిపోయింది. ఎవరు ఊహించని విధంగా సీఎం రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చారు R Narayana Murthy గారు. అయితే నీకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మమ్మల్ని నమ్మించి మోసం చేస్తే కొట్లాటకైనా సిద్ధం, అది రేవంత్ రెడ్డి అయినా అధిష్టానంలో నరేంద్ర మోడీ అయినా సరే కొట్లాటకు సిద్ధం. నీకు చేతన కాకపోతే రాజీనామా చేయి, ఉండేందుకు నువ్వు మమ్మల్ని ఎందుకు మోసం చేశావు అనుకుంటూ R Narayana Murthy గారు ఆయన మీద ఫైర్ అయి కౌంటర్ ఇచ్చారు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని రేవంత్ రెడ్డి గారు మాటిచ్చారు. అలా చేయకపోతే రాజీనామా చేయండి సార్, లేని ఎడల బీసీ నాయకులందరూ ఏకమై మేము ప్రభుత్వం మీద కొట్లాటకు సిద్ధం. ఏ మాటతోటి తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అన్ని వర్గాల కన్నా మించి ఉన్నారని మీరు భావించారో మేమందరం ఏకమై కదిలి వస్తే, చిటికేసుకుంటూ చెప్తా ఉన్నాడు, కదిలి వస్తే ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, నీకు చేతన కాకపోతే రాజీనామా చేయి సార్, ఎందుకు సార్ మీరు ఉండి అనుకుంటూ తనదైన స్టైల్లో R Narayana Murthy గారు మాట్లాడితే ఎట్లుంటుందో మీరు చూశారు కదా. ఒకసారి ఆయన మాటలోనే వినుకునే ప్రయత్నం చేయండి.
కామారెడ్డి సభలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ కన్నా మీరు అధికారం ఇస్తే మేము నలభై రెండు శాతం BC Reservation పెడతామని చెప్పాడు ఆయన. అలా తీర్మానం చేశారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దయించి రేపు వచ్చే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది మీరు ఇంప్లిమెంట్ చెయ్యాలి. మీరు ఇచ్చిన మాట ఆడి తప్పొద్దు. ఎందుకంటే మీరు మాట ఇచ్చారు, మీ మాట నమ్మి బీసీలందరూ మీకు ఓట్లు వేసాం, గెలిపించాం, అధికారం ఇచ్చాం. కాబట్టి మీరు ఆడిన మాట తప్పొద్దు. మీరు దాన్ని సాధన చేయడం కోసం ఏం చేయాలి? ఆ రోజుల్లో తమిళనాడులో విభజన మూమెంట్ జరగడమే కాదు, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్ ని జయలలిత చెన్నై నుంచి ఢిల్లీ వెళ్లి పివి నరసింహారావు ముఖ్యమంత్రి గారు ఆయన పట్టుకొని తొమ్మిదో షెడ్యూల్లో జాయిన్ చేసి అరవై తొమ్మిది పర్సెంట్ బీసీ హక్కుల్ని సాధించారు. అలా మీరు సాధించండి, తీసుకొని వెళ్ళండి. ఈ నాయకుల్ని, ఈ ఎంపీల్ని, ఎమ్మెల్యేని, బీసీ నాయకులు, మొత్తం కమిషనర్ని అందరూ కూడా సీఎం ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా తీసుకుని వెళ్ళండి. మీరు నరేంద్ర మోడీ గారు తీసుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్ళడమే కాదు, నలభై ఏడు శాతం మీరు రిజర్వేషన్ ఇప్పించండి అని వాదించండి, చెప్పండి, చెయ్యండి. అలా చేసినాడు నిజంగా వాళ్ళు ఇవ్వాలి. అప్పుడు ఇవ్వకపోతే రాజీనామా చెయ్యండి సార్, రాజీనామా చేయండి.
నీకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఏదైతే పివి నరసింహారావు గారు ఆనాడు ఏ విధంగా అయితే నైన్ షెడ్యూల్లో చేర్చి రిజర్వేషన్ ఏ విధంగా కల్పించాడో వేల మీరు చేయండి, చేసి మాకు రిజర్వేషన్ కల్పించండి, ఇక్కడ ఉన్న నాయకుల్ని బీసీ మహానాయకుల్ని అందరూ కలుపుకొని మాకు రిజర్వేషన్ కల్పియండి, మాకు కూడా అధికార హక్కుని కల్పియండి అనుకుంటూ ఈరోజు R Narayana Murthy గారు మీరు ఏ విధంగా అయితే మాట తప్పారో కామారెడ్డి డిక్లరేషన్ పరంగా మీరు మా పార్టీకి ఓటేయండి, మీకు నేను ఫార్టీ టూ రిజర్వేషన్ అమలు చేసి పెడతాను అని ఏ విధంగా అయితే చెప్పావో మీరు మాట తప్పొద్దు. మీరు మాట తప్పితే మేము ప్రభుత్వానికి కొట్లాడకు కూడా సిద్ధం. నీకు చేత కానప్పుడు ఎందుకు మాట్లాడవు? చేత కాకుంటే రాజీనామా చేయండి సార్, ఎందుకు సార్ మీరు అనుకుంటూ ఆర్ నారాయణ గారు తనదైన శైలిలో చల్లగా మాస్ కౌంటర్ ఇచ్చాడు, కూల్గానే ఇచ్చాడు. ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ పైన రేవంత్ రెడ్డి ఇప్పుడు R Narayana Murthy గారు చెప్పినట్టు ఫార్టీ టూ రిజర్వేషన్ కేంద్రం ఒప్పుకుంటలేదంటే అదే కేంద్రం మెడలు వంచేటట్టుగా నైన్ షెడ్ తొమ్మిదో షెడ్యూల్ ఏ విధంగా అయితే యాడ్ చేసి ఆ యొక్క రిజర్వేషన్ ముందుకు నడిపించాడో పివి నరసింహారావు గారు ఆ విధంగా ఏ ఎలా చేశాడో మీరు అలా చేయండి, చేసి చూపించండి. ఈరోజు బీసీలను ఆశ కల్పించి బీసీల ఓట్లు దండుకొని మరోసారి అధికారం మేము గెలిచామని విర్రవీగడానికి ఇక్కడ బీసీలందరూ ఖాళీగా ఉన్నారు. ఎంత అధికార దుర్వినియోగం చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మొత్తం డబ్బుల్ని వృధా చేసిండు రేవంత్ రెడ్డి, బీసీల టైంలు వేస్ట్ చేసిండు రేవంత్ రెడ్డి. ఆశ పెట్టి ఇంత నీచంగా దిగజారడం మీరు చూసారా? ఆ తీరుగా రేవంత్ రెడ్డి కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం, ఆ వ్యవహారాన్ని మనం చూస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి చేస్తున్న అరాచకాన్ని మనం చూస్తూ ఉన్నాం, ఫార్టీ టూ రిజర్వేషన్ పరంగా అధికార దుర్వినియోగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికలంటే చాలు ప్రజల్ని మోసం పెట్టుకునే లక్ష్యంగా పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక ఎలక్షన్ వస్తే రైతు బంధు అంటాడు, మరో ఎలక్షన్కి రైతు రుణమాఫీ అంటాడు, మరో ఎలక్షన్కి చీరలు అంటాడు, ఇంకో ఎలక్షన్కి ఫార్టీ టూ రిజర్వేషన్ అంటాడు. బీసీలకు నోట్ల మట్టి కొట్టినట్టు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దయచేసి తెలంగాణ సమాజం ఇకనైనా మేలుకోవాలి. BC Reservation పార్టీ పరంగా పెడితే ఏం లాభం? లాభం ఎవడికి? అది ఎవడికి లాభం? అది ఫార్టీ టూ రిజర్వేషన్ పెడితే ఫార్టీ టూ రిజర్వేషన్ పార్లమెంట్లో ఆమోదించాలా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ వాళ్ళకు జాబుల పరంగా కానీ, అధికారం పరంగా కానీ, లేకుంటే పోటీల పరంగా కానీ అన్నింటిలో వాళ్లకు అర్హత కలిగేటట్టు వాళ్ళకు కూడా హక్కుని తీసుకురావాలి. ఆ రిజర్వేషన్ కావాలి. కానీ నీ పార్టీ పరంగా ఫార్టీ టూ రిజర్వేషన్ ఎవరికి కావాలి? ఈరోజు బీసీ నాయకులు బట్టలిప్పి తీసి బజార్లో నడి బజార్లో కొట్టు కూడా తీసుకెళ్తామని వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. వీటిపైన అన్నింటిపైన ప్రభుత్వం స్పందించాలి.